Alekhya Chitti Pickles చూడండి, ఇప్పుడు ఒక ఆడియో, ఒక కస్టమర్తో మాట్లాడినటువంటి ఆడియో వల్ల వాళ్ళు ఎంత బ్యాడ్ అయిపోయారు. ముగ్గురు అక్క చెల్లెలు, ఆడపిల్లలు ఆడపిల్లలు అయ్యుండి ఒక బిజినెస్ని స్టార్ట్ చేసి ఎంత నమ్మకంగా దాన్ని మరి జనాలకు సోషల్ మీడియా ద్వారా కానీ, ఇన్స్టాగ్రామ్ ద్వారా కానీ, యూట్యూబ్ ద్వారా కానీ అందరి జనాలందరికీ కూడా ఒక వెబ్సైట్ క్రియేట్ చేసుకొని దాంతో అందరి జనాలందరికీ దగ్గరగా ఉండి సర్వీస్ ఇస్తున్నారు. వాళ్ళకి డోర్ డెలివరీ చేస్తున్నారు. వాళ్ళకి వాళ్ళు చేసే PIckles ఏ విధంగా చేస్తున్నారు ఏంటనేది ప్రతిదీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. కానీ వాటిని వాళ్ళు చేసినటువంటి నోటు దూల వ్యవహారం ఏదైతే ఉందో ఒక ఆడియో ఇప్పుడు బయట వైరల్ అయిందండి. ఆ వైరల్ ఏంటంటే వాళ్ళు ఏం చెప్పారంటే, ఒక కస్టమరు ఒక కస్టమరు వాళ్ళు ఇచ్చినటువంటి వాట్సాప్ నంబర్కి మెసేజ్ పెట్టారు, ఏమంటే నాకు PIckles కావాలి, సో PIckles మీ దగ్గర ఏ విధంగా రేట్లు ఉన్నాయి అనేది పెట్టమన్నారు. సో పెట్టమంటే వాళ్ళు ఒక లిస్ట్ అనేది పెట్టారండి, నేను సైడ్కి ఇస్తాను చూడండి. సో ఆ PIckles చూసుకుంటే కనుక మొత్తం రేట్లన్నీ మెన్షన్ చేశారు. సో ఒక పావు కిలో, ఒక అర కిలో ఉన్నటువంటి రేటు వాళ్ళు చాలా ఎక్కువ చెప్తా ఉన్నారు, చాలా ఎక్కువ చెప్తున్నారు. దగ్గర దగ్గరగా వెయ్యి రూపాయల పైన చెప్తా ఉన్నారు. ఏంటంటే ఎంత అతను అడిగాడు, ఆ కస్టమర్ అడిగాడు, అడిగి ఏంటంటే ఎంత రేటు ఉంది ఏంటని అని అడిగారు. ముగ్గురు అంటే ముగ్గురు కలిపి ఈ సంస్థ స్టార్ట్ చేసి దాన్ని చక్కగా ఒక వెబ్సైట్ క్రియేట్ చేసుకొని ఆ పేరు మీద వీళ్ళు బిజినెస్ చేస్తూ ఉన్నారు. అయితే వీళ్ళు పెట్టినటువంటి వీడియోస్ ఎలా ఉంటాయంటే ఎక్స్పోజింగ్ చేస్తూ ఉంటారు. ఎక్స్పోజింగ్ అంటే లేడీస్ కదా, ఎక్స్పోజింగ్ చేస్తూ ఉంటారు. వితౌట్ ఎక్స్పోజింగ్ అయినా సరే బిజినెస్ చేయొచ్చండి. ఓకే, మార్కెట్లో ఇది ట్రెండీగా నడుస్తుంది అనుకోండి, ఓకే let's see. కానీ ఒక పర్సన్ని, ఒక కస్టమర్ని ఈ రోజుల్లో ఒక బిజినెస్ రన్ అవ్వాలంటే ఒక కస్టమర్ని ఏ విధంగా చూడాలి, వాళ్ళే వాళ్ళు ఉంటేనే నీ బిజినెస్ రన్ అవుతుంది, వాళ్ళు ఉంటేనే నువ్వు సోషల్ మీడియాలో కానీ బయట కానీ ఎవరికైనా సరే ఎక్స్పోజ్ అవుతావు. కస్టమర్స్ నీకు దేవుళ్ళు, కస్టమర్స్ నీకు దేవతలు. ఓకేనా? ఒక బిజినెస్ పెట్టే వాళ్ళకి నీ ఎంప్లాయీస్ అయినా కూడా, ఈవెన్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా టార్గెట్స్ ఉన్నాయి. సో ప్రతి ఒక్కరికి కూడా కస్టమరే చాలా ఇంపార్టెంట్. వాళ్ళు లేనిదే ఎంప్లాయీస్ లేరు, బిజినెస్ పర్సన్స్ లేరు, ఎవరు లేరు. సో అలాంటప్పుడు కస్టమర్స్ ఏ విధంగా చూసుకోవాలి, చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేసుకోవాలి. చాలా మన దగ్గరకు వచ్చిన కస్టమర్ మళ్ళీ ఇంకొక చోటకి వెళ్ళకూడదు. ఆ విధంగా మనం వాళ్ళకి సర్వీస్ అనేది ఇవ్వాలి. సో ఆ విధంగా సర్వీస్ ఇవ్వాలి. అంతేగా కస్టమర్స్ వచ్చారు కదా మన దగ్గరికి అని చెప్పేసి వాళ్ళని ఎలా పడితే అలా తిట్టేస్తే that is not correct. వాళ్ళు చక్కగా ఇప్పుడు నీకు వాట్సాప్లో మీ PIckles ఎంత ఉన్నాయో నాకు ఒకసారి పెట్టాను అంటే పెట్టారు. పెట్టినప్పుడు దాన్ని నేను ఏ విధంగా రెస్పాండ్ అవ్వాలి, ఎంత ఎంత రేట్ ఉందండి, ఎంత రేట్ ఉందంటే అంటే నేను అడిగాడు, తప్పే ఉంది, అడుగుతారు, బేరాలు అడుగుతారు, ఖచ్చితంగా అడుగుతారు. అంతేగాని వాళ్ళు ఏ విధంగా అన్నారు చూడండి ఈ ఆడియో,
ఎక్స్పెన్సివ్ అన్నావంటే నీ అంత చీప్ ఫకింగ్ ఫెలో ఇంకెక్కడా ఉండడు. ఓ పని చేయి, నువ్వు గట్టిగా ఫోకస్ చేయాలమ్మా కెరియర్ మీద. ఎందుకంటే లేదంటే నీ గర్ల్ ఫ్రెండ్ లేదంటే నీ పెళ్ళమో వదిలి తెంగుద్ది కాబట్టి నువ్వు అడిగిన ఏవి అది అడిగిన ఏమి నువ్వు కొనలేవు కాబట్టి అది నేను వదిలిపెట్టింగుద్ది. నా మాటిని నువ్వు కెరియర్ మీద ఫోకస్ చేసి అప్పుడు ప్రేమ పెళ్ళిళ్ళు ఇటు జోలికి వెళ్ళు. ఎందుకంటే ముష్టి పచ్చడే కొనలేకపోతున్నావు, నువ్వే వాడరా గోల్డ్ ఏం కొనిస్తావురా దానికి? కానీ.
నువ్వు ఇంత కొనలేవు, మూ మూస్తే అదవ్వే నీ అమ్మ బూతులు తిడతావా వాడిని. ఎంత ఎంత కరెక్ట్, ఎంత తప్పది? సో ఒక్కసారి నువ్వు ఆలోచించాలి. ఈ ఎందుకని మీ బిజినెస్ని ఇప్పటికీ నీ వాట్సాప్ నెంబర్ పనిచేయట్లేదు, ఇప్పటికీ నీ కాల్స్ నీ కాల్స్ కూడా నువ్వు రిసీవ్ చేయడం, కాల్స్ కూడా ఫోన్ కూడా ఆఫ్ చేసుకున్నావు, స్విచ్ ఆఫ్ చేసావు. This is not correct. So ఇప్పటికైనా సరే కళ్ళు తెరిచి మీరు మంచిగా బిజినెస్ చేసుకోవాలనుకున్న వాళ్ళు మంచిగా చక్కగా కస్టమర్స్ని దగ్గర పెట్టుకోవాలి, సర్వీస్ చేసి వాళ్ళని అట్టి పెట్టుకోవాలి. సో ఇదొకటి నేర్చుకోండి. అందుకని ఇటువంటి వివాదాలకు దారి తీయకుండా బిజినెస్ని చక్కగా మంచిగా మీరు ఒక లేడీస్ అయినా కానివ్వండి, జెంట్స్ అయినా కానివ్వండి, చక్కగా అభివృద్ధిలోకి తీసుకురావాలంటే సర్వీస్ ఓరియంటెడ్గా మీరు పనిచేయాలి. కస్టమర్స్ని వదులుకోకుండా కస్టమర్స్ని అట్టి పెట్టుకునేలాగా, కస్టమర్ మన దగ్గరికి వచ్చిన తర్వాత మళ్ళీ వేరే వాళ్ళకి అరే వీళ్ళైతే బాగా చేస్తున్నారు సర్వీసు అనే విధంగా నువ్వు సర్వీస్ ఇస్తే వాళ్ళు ఖచ్చితంగా నీతోనే ఉంటారు.